Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. యాభై రెండు వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం.
ఇరవై ఎనిమిదో వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. మన జెడ్పీటీసీ అయినటువంటి దుంపా రమణమ్మ గారు మన ట్రస్ట్ చేసేటటువంటి మంచి పనులను గుర్తించి తను కూడా ఈ మంచిలో పాల్గొనాలనే ఒక సదుద్దేశంతో తన పుట్టినరోజు సందర్భంగా, కుమారుడైనటువంటి ఇంద్రసేనారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా రెండూ కలిపి ఈ ట్రస్ట్కి అన్నదాన కార్యక్రమము మరియు బట్టల పంపిణీ చేశారండి. మూడు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారు వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు ఎల్లవెల్లలా చేయాలని, వీరి మంచి ఎప్పుడూ ప్రజల గుండెల్లో అలాగే ఉండాలని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇంకా చాలా మంది వాలంటీర్లుగా వాళ్లే వచ్చారండి. మన ట్రస్ట్ చాలా చాలా మంచి పనులు చేస్తుందని మీకు తెలుసు కదా. దీనికి అట్రాక్ట్ అయినటువంటి వైసీపీ కన్వీనర్ అయిన చెంచురెడ్డి గారు, యలమంద గారు, ఎంపీపీ బి విజయ గారు, సర్పంచ్ డి నాగమణి గారు కూడా రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి అన్ని పార్టీల వాళ్ళు రావడం నాకు చాలా బాగా అనిపించింది. వారి మాటలు మన ట్రస్ట్ గురించి చెప్పిన విన్న తర్వాత నేను భావోద్రేకానికి గురి అయిన మాట వాస్తవం అండి. దుంపా రమణమ్మ గారు మాట్లాడుతూ కొంత మేల్ మానుకొని అనే మాట చెప్పారండి. అది చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ వచ్చిన వాళ్ళు చూడండి, అరవై ఐదేళ్ల పైబడిన వారు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు కనిపిస్తున్నారు కదా. ఆకలికి జాతి ఏముంటుందండి. ఇక్కడ అనేక రకాల జాతుల వాళ్ళు రావడం, ఈ అన్నదాన కార్యక్రమం రోజు రోజుకి ప్రవర్ధమానంగా పెరగటం, ఇవన్నీ మాకెంతో సంతోషం కలిగిస్తున్న విషయాలు. మా ట్రస్ట్ బ్యాక్ బోన్ అయినటువంటి Seelam Mallareddy, Mister and Mister Seelam Mallareddy పెళ్లి రోజు సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆరోగ్యంతో ఆనందంతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం మూడు గంటల పాటు జరుగుతుంది. మూడు గంటల పాటు అలాగే నిలబడి మా స్నేహితులంతా ఎంతో శ్రమపడి చేస్తారండి. అయినప్పటికీ ఇంత కూడా విసుగు కానీ ఇంత అలసిపోయినట్లుగానే అనిపించదండి. ఎంతో జాలీగా ఉంటుందన్నమాట. ఒక పండగ వాతావరణంలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఎంత తొక్కిసలాట ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా అంతే మర్యాదగా అంతే ఆదరణంతో పెట్టేటటువంటి అన్నదాన కార్యక్రమం అండి. కోసమెరుపుగా అన్నగారికి సన్మానం చేయడం జరిగింది. Thank you thank you for watching.